అందరికీ శుభమస్తు. మనిషి యొక్క జీవన ప్రమాణం అనేది జ్యోతిష శాస్త్రం ప్రకారము నూట ఇరవై సంవత్సరాలు అని మనకి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. మామూలుగా మనం పెద్దవాళ్ళు శతమానం భవతి అంటూ మనల్ని దీవిస్తూ ఉంటారు. శతమానం అంటే వంద సంవత్సరాలు పైన అనేది ఋగ్వేదంలో చెప్పబడిన ఆ మంత్రంలోని సారాంశం. మరి ఈ వన్ నూట ఇరవై సంవత్సరాల ఈ జీవితము మనము ఎలా చెప్తాము? నూట ఇరవై సంవత్సరాలు అనేది ఈ నూట ఇరవై సంవత్సరాలలో మనిషి ఆరోగ్యంగా ఉంటూ ఎలాంటి యజ్ఞాలు హోమాలు చేసుకోవాలి అనేది ఒక చిన్నగా మనం చర్చించుకుందాం, చూద్దాం ఎట్లాగా అని. మనకి గమనం అనేది నక్షత్ర గమనం. ఈ నక్షత్ర గమనంలో చంద్రుడు మనం పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో ఉంటారో ఆ నక్షత్రాన్ని బట్టి మనది ఆ ఆ నక్షత్రం అని నిర్ణయిస్తామన్నమాట. ఇవాళ చంద్రుడు అశ్విని నక్షత్రంలో ఉన్నారనుకోండి, ఆ నక్షత్రం రోజు ఎవరైనా పుడితే వాళ్ళు వాళ్ళ ఆ జాతకులని అశ్విని నక్షత్ర జాతకులు అని చెప్పని అంటారు. అలా చంద్ర నక్షత్రాలను బట్టి మన జీవన గమనం, ఆ జీ ఆ జీవి ఆ రోజున ఆ నక్షత్రం రోజు పుట్టాడు కాబట్టి వారికి ఆ నక్షత్రము, ఆ నక్షత్రము ఏ రాశిలో ఉంటుంది కాబట్టి ఆ రాశి అని చెప్పని మనకి తెలుస్తుంది. మరి నూట ఇరవై సంవత్సరాలు ఏమిటి అంటే ఒక్కొక్క గ్రహ గమనము మన జీవితంలో ఉండేదాన్ని లెక్క. అంటే ఇప్పుడు అశ్విని నక్షత్రం అనేది కేతు నక్షత్రం. కేతు నక్షత్రంలో పుట్టిన వారి యొక్క గమనము కేతు నక్షత్రం ఏడు సంవత్సరాలు ఉంటుంది. మనం ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదాలు, నాలుగు పాదాలు కనుక చూసుకుంటే ఒక్కొక్క పాదానికి ఒక్కొక్క పాదం మారే కొద్దీ ఈ ఏడు సంవత్సరాలు గర్భభుక్తి పోగా మనకి మిగిలినవి ఎంతైతే ఉంటుందో అంత లెక్క కడతారన్నమాట. అంటే కేతు అశ్విని నక్షత్రం మొదటిలో పుడితే కనుక అప్పుడు ఆరు సంవత్సరాల చిల్లర పాటు ఆ కేతు నక్షత్రం వారి జీవితంలో ఉంటుంది మొదటి పాదంలో. అది రెండో పాదం పుడితే ఇంకొంచెం తగ్గుతుంది, గర్భభుక్తి అది పోతే మిగిలినది మనకి ఉంటుంది అనే భావం దానిలో. అయితే ఇక్కడ మనం కేతు తర్వాత ఎవరున్నారు? ఆ కేతువు గమనం అయిపోయిన తర్వాత శుక్ర భగవానుడు వస్తాడు. శుక్ర భగవానుడు వారి జీవితంలో ఇరవై సంవత్సరాలు ఉంటారు. కేతువు తర్వాత శుక్రుడు, శుక్రుడు తర్వాత రవి, రవి ఆరు సంవత్సరాలు. ఆరు ఆరు సంవత్సరాలు ఆయన అది అయిపోయిన తర్వాత చంద్రుడు పది సంవత్సరాలు. కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహువు పద్దెనిమిది సంవత్సరాలు, రాహువు తర్వాత గురువు పదహారు సంవత్సరాలు, రాహువు తర్వాత గురువు, గురువు తర్వాత శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇలా మన జీవిత కాలములో వీరి యొక్క గమనాన్ని చూసుకుంటూ పోతే మొత్తము నూట ఇరవై సంవత్సరాల కాలం మనకి పడుతుంది. అందుకనే వంద సంవత్సరాలు పైన మన జీవితం అని మన పెద్దవాళ్ళు నిర్ణయించారన్నమాట. అలా నిర్ణయించిన ఇది ఈ సమయంలో మనకి కొన్ని శాంతులు చేసుకోవాలి అని చెప్తారు. ఏమిటి ఆ శాంతులు, ఆ విషయం ఏమిటో కొద్దిగా మనం దాని మీద దృష్టి పెడదాం. మన మనము నలభై సంవత్సరాలు వరకు యవ్వనంలో ఉంటాము. అరవై సంవత్సరాలకు వచ్చేసరికి పురుషుడి జీవితంలో అరవై సంవత్సరాలు వయసు వచ్చింది అంటే షష్ఠి పూర్తి అంటారు. ఎనభై సంవత్సరాల వయసులో చేసేదానికి సహస్ర చంద్ర దర్శనము అంటే వేయి చంద్ర దర్శనాలు, వేయి పూర్ణిమలు జరుగుతుంది కాబట్టి దానికి శాంతి చేయటం అనేది మనము చూస్తూ ఉంటాం. సర్వసాధారణంగా మన మన జనాల నాడులో మనం చూసుకునేది. ఇక్కడ భాస్కర్ భట్టు అభిప్రాయం ప్రకారము యాభై సంవత్సరాలు మొదలుకొని ప్రతి ఐదు సంవత్సరాలు ఈ అరిష్టాలు తొలగిపోవటానికి వయోవస్థ శాంతులు జరిపించుకోవాలి అని చెప్పని చెప్తారు. అదేమిటి అంటే వైష్ణవి వారుణి చైవ తతోశ్చోగ్ర రథ రథీ తథా మహారథి భీమరథి ఐంద్రీ చైవ విశేషతః దారిద్ర్యార్దర్శనీకి రౌద్రీ సౌరీ మృత్యుంజయీ తథా మహామృత్యుంజయీ శాంతి క్రమశశ్చ ప్రకీర్తితాః అరిష్టా పరిహారార్థం శాంతిం కుర్యత్ ప్రయత్నతః అని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. వైష్ణవి శాంతి, వైష్ణవి వారుణి చైవ అంటున్నారు. అంటే వైష్ణవి శాంతి అనేది యాభై సంవత్సరాల వయసులో జరుపుకోవాలి. వారుణి శాంతి అంటే యాభై ఐదు సంవత్సరాల సంవత్సరంలో జరుపుకోవాలి. ఉగ్రరథి శాంతి అరవై సంవత్సరాలు, మృత్యుంజయ శాంతి అరవై ఐదు సంవత్సరాలు, భౌమారథి శాంతి డెబ్భై సంవత్సరాలు, ఐంద్రీ శాంతి డెబ్భై ఐదవ సంవత్సరంలో, సహస్ర చంద్రదర్శన శాంతి యాభై సంవత్సరంలో, రౌద్రీ శాంతి యాభై ఐదవ సంవత్సరంలో, కాలస్వరూప సౌరశాంతి తొంభై సంవత్సరంలో, త్రయాంటక మహాశాంతి యా తొంభై ఐదవ సంవత్సరంలో, శతాబ్ది మహామృత్యు శాంతి వందవ సంవత్సరంలో జరుపుకోవాలి అని మనకి చెప్తూ ఉన్నారనమాట. అంటే వృద్ధాప్యం వచ్చే కొద్దీ మళ్ళ మలి మలిన వయసులో మలి వయసులో జరిపే శాంతులు ఈ విధంగా మన మన శాస్త్రంలో నిర్ణయించారు. ఈ శాంతులు జరుపుకోవటం వలన మనిషి యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది. అంటే అపమృత్యు దోషాలు లేకుండా మనిషి చక్కగా తన కాలగమనంలో సుఖాన్ని అన్నింటినీ అనుభవించి, సుఖం ఒక్కటే అంటే డబ్బుంటే సుఖము, భార్య ఉంటే సుఖము, శారీరక సుఖాలే కాదు, మన తన మనసుకి మనసు దైవంతో అర్పణం అవ్వే శాంతి అక్కడ జరుగుతుంది. అలా జరుపుకోవాలి. అట్లా మనిషి ప్రతి ఒక్కరూ కూడా దైవానికి అనుసంధానం అవ్వాలి. అప్పుడే వారికి శాంతి అనేది కలిగి, ఏమంటారు, అనాయాసేన మరణం అంటారు. అంటే మరణం అనేది చాలా సునాయాసనంగా వెళ్ళిపోవాలి, ఈ జీవుడు ఆ జీవుడితో కలిసిపోవాలి అని ఒక శాస్త్ర విషయాల్లో మనకి ధర్మ విషయాల్లో చెప్తూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇలా ఈ శాంతులు జరుపుకుంటే వారి జీవితంలో చక్కగా సుఖశాంతులు కలిగి అనాయాసేన మరణం వినా దైత్యేన జీవితం అన్నట్లుగా పువ్వులాగా దోసపండు నుంచి ఎలాగైతే దోసకాయ ఎలా విడిపోతుందో అలా ఆ మృత్యువు అలా రావాలి అని మన పెద్దలు చెప్పారు. అందరికీ శుభమస్తు.